వీరేష్ ఎక్కడ మధ్యలోకి రావానే.
మోమిన్కలాన్ గ్రామంలో సర్వే నెంబర్ పదిలో గత ప్రభుత్వం క్రీడా కేంద్రం ఇరవై గుంటలు కేటాయించడం జరిగింది. దాని పక్కనున్న మేడిపల్లి పద్మమ్మ అనే వ్యక్తి అక్రమంగా బర్ల షెడ్డుకు ఆక్రమించడం జరుగుతుంది. దీని గురించి ఎంపీడీఓకు, కలెక్టర్కు, జిల్లా పంచాయతీరాజ్ కార్యదర్శికి కా దరఖాస్తు కూడా ఇచ్చినాం. ఎవ్వరు పట్టించుకోవడం లేదు. ఈరోజు ప్రజావాణిలో దీని గురించి కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది.
మరి క- కలెక్టర్ ఏమంటున్నాడు?
కఠిన చర్యలు ఎంపీడీఓకి రాశారు.
ఎంపీడీఓకి రాసి
మ్మ్. మరి ఎంపీడీఓ ఏమన్నా స్పందన ఉందా దీని మీద?
ఇప్పటి వరకు ఎవరు స్పందన ఏమీ లేదు.
ఎంపీడీఓ ఎంపీఓ వన్ వీక్ అయింది.
మ్మ్.
ఎస్ఐ కూడా వచ్చి సర్వే
ఎస్ఐ కూడా వచ్చి చూసిండు. ఆ రోజు రెండు వందల మంది పబ్లిక్ ఉండ్రు.
మ్మ్.
అందరూ అభ్యంతరం వ్యక్తం చేశారు.
మ్మ్. మరి ఊరు వాళ్ళు ఎంత ఏమంటున్నారు?
తీసేయాలంటారు, తీసేయాలి, క్రీడా కేంద్రం అది, దాన్ని తొలగించాలని
తీసేయాలంటున్నారా? ఆ. మ్మ్. మ్మ్. ఓకే, మీ ఊర్లో ఎంత ఉంది జనాభా? ఎంత మీ ఊర్లో?
పదహారు వందల మంది
పదహారు వందల మంది. ఓకే.
ఓటర్స్ బాగా రెండు వేల ఐదు వందలు.
మరి అంత మ- ఇప్పుడు అంతమంది మరి అంతమంది ఒప్పందమే ఉన్నారా?
ఒప్పందం.
మ్మ్. మ్మ్.
కబ్జా చేసిన పేరు.
కబ్జా చేసిన వాళ్ళు మేడిపల్లి పద్మమ్మ, హనుమంత్ రెడ్డి.
మ్మ్.
ఎస్ఐ కూడా విచారణ జరిగి. మోమిన్ కలన్ గ్రామం, దారూర్ మండల్, వికారాబాద్ డిస్టిక్. మోమిన్ కలన్ గ్రామంలో రెండు వేల పద్దెనిమిదిలో క్రీడా ప్రాంగణానికి ఇరవై గుంటలు ఎంఆర్ఓ గారు వచ్చి సర్వే నెంబర్ పదిలో ఇరవై గుంటలు కేటాయించడం జరిగింది. ఇటువంటి భూమిని మా దాని పక్కనే ఉన్న మేడిపల్లి పద్మమ్మ వైఫ్ ఆఫ్ హనుమంత్ రెడ్డి గారు బర్ల షెడ్డు కోసం అక్రమంగా ఆక్రమించి దాంట్లో బర్ల షెడ్డు వేయడం జరిగింది. ఇట్టి విషయంపై మా సెక్రటరీ గారు కూడా పోలీస్ స్టేషన్లో ఎంపీడీఓకు, ఎంపీఓలకు అందరికీ కంప్లైంట్ ఇచ్చినాం. మేము సెక్రటరీకి కూడా చెప్తే ఆమె ఆమె వర్క్ ఆమె చేసింది. ఎంపీడీఓకు ఎంత ఎంపీఓ అయితే అసలు ఫోనే లేపడం లేదు. ఎంపీడీఓ కూడా అసలు పట్టించుకుంటలేడు. వన్ వీక్ అయిపోయింది. ఎస్ఐ కూడా వచ్చి విచారణ జరిపి ఎంపీడీఓకు మేము దీని విషయంపై స్పందించి రెండు వందల మందితోటి అందరు విచారణ చేసి ఎస్ఐ ఆయన వర్షన్ ఆయన చెప్పడం జరిగింది. దీన్ని తొలగిస్తాం తొలగేపిస్తామని మేము ఉండి తొలగేపిస్తామని ఎస్ఐ సమా చెప్పిపోయిండు. కానీ ఎంపీడీఓ, ఎంపీఓ ఇప్పటి వరకు దాని విషయంపై ఏం పట్టించుకోవడం లేదు. పట్టించుకోనందుకే ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దీనిపై ఎలాగైనా మీరు కలెక్టర్ గారు కానీ అదనపు కలెక్టర్ సుధీర్ సార్ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన పీడీఓకు రాసిండు. దీనిపైన ఎట్టైనా ఖచ్చితంగా చర్యలు తీసుకొని అటు షెడ్డుని, అక్రమ షెడ్డుని తొలగించాలని మా యొక్క మనవి.
సరే.